పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో rajnews 2026 వార్షిక క్యాలెండర్ను ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ ఆవిష్కరించారు. rajnews ప్రేక్షకులకు, రాష్ట్ర నియోజకవర్గం ప్రజలకు నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రభుత్వ పథకాలను ప్రజలకు చేరేలా ప్రజల్లో అవగాహన కల్పించడానికి raj news Telugu channel ఒక సాధనంగా పనిచేస్తుందని ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ కొనియాడారు. అదేవిధంగా నర్సాపురం ఎమ్మెల్యే బొమ్మిడి నాయకర్ నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు.
అమ్మా, కొంచెం వెనక్కు. అందరికీ ఇవ్వండి, అందరికీ ఇవ్వండి.
rajnews ప్రేక్షకులందరికీ, ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ, తాడేపల్లిగూడెం కాన్స్టిట్యున్సీ ప్రజలందరూ కూడా 2025 సంవత్సరాన్ని వీడ్కోలు పలుకుతూ 2026 సంవత్సరం స్వాగతం పలుకుతూ ఈ రాబోయే 2026 సంవత్సరం మీ అందరి జీవితాల్లో వెలుగులు నింపాలని, అష్టైశ్వర్యాలు ఆరోగ్యాలు ఇవ్వాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా ఆ భగవంతుని కోరుకుంటూ నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఇట్లు మీ శ్రీనివాస్.
ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అదేవిధంగా నర్సాపురం ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను నేను. మరి rajnews ఛానల్ ద్వారా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి pawankalyan గారు, మరి వీరికి కూడా నర్సాపురం ప్రజలందరి తరఫున కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు అదేవిధంగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను నేను. మరి రాష్ట్ర ప్రజలందరూ కూడా మరి రాబోయే కొత్త సంవత్సరంలో ప్రతి ఒక్కరూ మీ కుటుంబ సభ్యులతోటి సుఖ సంతోషాలతో మరి హ్యాపీగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా మీ అందరినీ తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మరి రాబోయే కొత్త సంవత్సరంలో కూడా ప్రజలకి అన్ని రకాలుగా కూడా అందుబాటులో ఉండి నియోజకవర్గ అభివృద్ధి అదే రాష్ట్ర అభివృద్ధి కోసం పూర్తిగా పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా అందరూ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. ప్రజలకు అదేవిధంగా నర్సాపురం ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను నేను. మరి rajnews ఛానల్ ద్వారా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి pawankalyan గారు, మరి వీరికి కూడా.